వచ్చింది. చాలా నెంబర్ ఆఫ్ మెసేజెస్ వచ్చాయి. సో అమ్మవారి గురించి ఇంకా డీటెయిల్గా చెప్పమని అడిగారు. సో దాని గురించి నేను వన్ మోర్ వీడియో చేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ ఓం శక్తి అమ్మవారి గురించి చాలా మందికి తెలుసు, అలాగే తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం నేను ఇంకొక వీడియో పోస్ట్ చేస్తున్నాను. బంగారు అడిగలారమ్మ 84వ పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేస్తున్నాము. ఇది వైజాగ్లో ఉన్న వారపూజ మండపం అన్నమాట. ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇంకా అమావాస్య పౌర్ణమికి పూజలు బాగా చేస్తారు. బంగారు అడిగలారమ్మ మార్చి 3వ తారీఖు 1941వ సంవత్సరంలో జన్మించారు. బంగారు అడిగలారమ్మ భారతీయ ఆధ్యాత్మిక గురువుగా చాలా పెద్ద పేరు పొందినవారు. ఈనాడుతో పాటు మన ఆంధ్రాలో కూడా శ్రీ బంగారు అడిగలారమ్మకి కొన్ని వేల లక్షలు మంది భక్తులు ఉన్నారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలతో పాటు మన ఇండియాలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా భక్తులు ఉన్నారు. సంవత్సరంలో ఒకసారైనా సరే melmaruvatur వెళ్ళి అక్కడ ఆ మట్టి తొక్కితే ఒక మంచి జరుగుతుందనే ఒక నమ్మకం అయితే ఉంది అందరికీ. కులమత భేదం లేదని చాటి చెప్పిన వ్యక్తిగా అడిగలారమ్మ ఆధ్యాత్మిక గురువుగా పేరు పొందారు. అలాగే ఇక్కడికి ప్రతి సంవత్సరం మాల వేసుకుని వస్తే మంచి జరుగుతుందనే నమ్మకాన్ని కూడా భక్తులు నమ్ముతారు. శ్రీ బంగారు అడిగలారమ్మ ఉన్నటప్పుడు పుట్టినరోజు వేడుకలు ఎలా అయితే జరిపించుకున్నామో ఇప్పుడు కూడా గురువుగారు మన మధ్య లేకపోయినా ఈ పుట్టినరోజు వేడుకలు అనేవి అదే విధంగా ఘనంగా చేస్తున్నారు. తమిళనాడులోని ప్రముఖ శక్తిపీఠంగా శ్రీ ఆదిపరాశక్తి అమ్మవారైన శక్తిపీఠాన్ని అడిగలారమ్మ ఏర్పరిచారు. శ్రీ బంగారు అడిగలారమ్మకి చిన్న వయసు నుంచే చాలా దైవభక్తి ఉండేదట. అలా ఒకరోజు బంగారు అడిగలారమ్మకి ఓం శక్తి అమ్మవారు కలలో కనిపించి నేను ఒక వేప చెట్టు కింద ఉన్నానని చెప్పారట. అలా అని అక్కడ పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఒకరోజు పెద్ద వర్షం పడి తమిళనాడులో 1966 నవంబర్ 28వ తారీఖున ఒక పెద్ద వర్షం పడిందంట. అప్పుడు ఆ వేప చెట్టు పడిపోయి ఆ వేప చెట్టు కింద స్వయంభుగా వెలిసిన ఓం శక్తి అమ్మవారు అడిగిలారమ్మకు కనిపించి అప్పటి నుంచి కలియుగ దైవంగా మనందరి బాధలు తీర్చే అమ్మవారుగా గురువుగారు మన ముందుకు తీసుకొచ్చారు. శ్రీ బంగారు అడిగిలారమ్మ కొంతకాలం ఉపాధ్యాయులుగా పనిచేసి ఎంతోమంది పిల్లల జీవితంలో వెలుగునిచ్చారు. ఆ తర్వాత ఓం శక్తి అమ్మవారు గురువుగారిలో ప్రత్యక్షమయ్యి మనందరి బాధలు తీర్చడానికి కలియుగ దైవంగా కల్కి అడిగిలారమ్మగా మన ముందుకు వచ్చి మనలాంటి ఎంతోమంది పేద ప్రజలకు బాధల్ని తీర్చారు. అలాగే వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా పేదలకు హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్ ఇలాంటివి చాలా ఉన్నాయి melmaruvatur తమిళనాడు జిల్లాలో. శ్రీ బంగారు అడిగలరమ్మ పుట్టినరోజు వేడుకలు చూడటానికి ఇంకా ఘనంగా చేయడానికి చాలా మంది వచ్చారు. ఎండ కాస్తుంది అనే ఇది కూడా లేదు ఎవరికి నిజంగా. ఈ బంగారు అడిగలరమ్మ ఒక మంచి సాంప్రదాయాన్ని తెచ్చారనమాట. అదేంటి అంటే మన ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో కూడా ఇక్కడికి వచ్చి పూజలు, అభిషేకాలు చేయవచ్చు అనే సాంప్రదాయాన్ని తెచ్చారు. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. అలాగే పేద ప్రజలకు ఎన్నో మంచి పనులు కూడా చేశారు. మేలుమరువత్తూరులో ఎప్పుడు నిత్య అన్నదానం ఉంటుంది. ఎంతో మంది పేద ప్రజలకు ఉపాధి కల్పించారు ఇక్కడ. ఈ ఓం శక్తి అమ్మవారిని మన ఆంధ్ర వాళ్ళకి పరిచయం చేసి ఎంతో మంది బాధల్ని తొలగించారు. ఆ గొప్ప వ్యక్తులు ఎవరు అంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న గురువంకులు ఆ ఆంటీనే. ఎంతో సేవ చేశారు. నిజంగా చెప్పాలంటే ఎంతో మంది బాధల్ని ఈ ఓం శక్తి అమ్మవారికి చెప్పుకుని వాళ్ళు వాళ్ళ బాధల నుంచి విముక్తి చెందాము, మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్తారు. నిజంగా ఈ అంకులు ఆంటీకి చాలా ఓపిక, చెప్పాలంటే చాలా గ్రేట్. మన వైజాగ్ పూజా మందిరంలో ఆ అంకులు ఆంటీని మాలలు వేస్తారు. ఇక్కడ నుంచి వైజాగ్ నుంచి వెళ్ళే వాళ్ళకి అక్కడ టోకెన్స్ ఇవ్వడం, టికెట్స్ ఇవ్వడం అన్నీ చెప్తారు. కనిపించని ఆ దేవుడు ముందు నిలబడి కోరికలు కోరుకుని మన బాధలు తీర్చమని దండం పెట్టుకుంటే అవి ఎంతవరకు నెరవేరుతాయో నాకైతే తెలీదు. ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు ఏమీ కాదు, నీకు ఆ దేవుడు సహాయం చేస్తాడని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మన కోరికలు నెరవేరుతాయి అని ధైర్యాన్ని నింపే వాళ్ళు కావాలి. అదైతే వీళ్ళే, ఎందుకంటే అంత గ్రేట్ వాళ్ళు. సో గురువు గారికి కేక్ కటింగ్ అయిన తర్వాత చిన్నపిల్లలే దైవంగా భావిస్తాం కాబట్టి మనం చిన్నపిల్లలకి ఫస్ట్ కేక్ పెట్టి అప్పుడు దాన్ని ప్రసాదంగా అందరికీ పంచుతారు. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎంతోమంది పేదలకు ఇంకా ప్రైజ్ మనీ ఇస్తారు, బోల్డని గిఫ్ట్లు ఇస్తారు, హాట్ బాక్స్, ఇంకా hot dish, kettle, travel bags, రైస్ కుక్కర్స్, మిక్సీలు, ఇంకా మిషన్స్, ఇలా చాలామందికి ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఎంతోమంది పేద ప్రజలకు హెల్ప్ చేస్తారు. నిజంగా ఆ నేచర్ అయితే చాలా బాగుంటుంది. ఈ వయసులో వాళ్ళకి నాకేంటి అని రెస్ట్ తీసుకోకుండా ఇలా ఒక దేవునికి సేవ చేయడం అంటే చాలా గొప్ప విషయం అది. వాళ్ళు ఏమీ ఆశించరు, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇలా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ప్రతి సంవత్సరం గురువు గారి పుట్టినరోజుకి ఇలా పంచుతారు. సారీస్, గ్రైండర్స్, ఇలా ఒకటి కాదు రెండు కాదు, చిన్నపిల్లలకి బుక్స్, ఇంకా జామెట్రీ బాక్సెస్, ఇలా చాలా మందికి ఎవరికి ఏ అవసరం ఉంటుందో అన్నట్టు వాళ్ళకి పంచుతారు. నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళ ఫేస్లో చూస్తే తెలుస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి భోజనాలు వీళ్ళే స్వయంగా వండించి పెడతారనమాట. ఎంతమందికైనా సరే ఇలా వంటలు చేయించి పెట్టడం అనేది చాలా గ్రేట్. శ్రీ బంగారు అడిగలారమ్మ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా బాగా జరిగాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. And until then next video, bye.